హలో అండి, మీకు ఎవరికైనా పుల్లగందగడ్డ తెలుసా అండి? పుల్లగందగడ్డ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది విలేజ్లో ఎక్కువగా ఉంటుంది. దీనినైతే చాలా పెద్దగా ఉంటుంది గడ్డ. మనం ఎంత కావాలంటే అంత హాఫ్ కట్ చేసుకొని వండేసుకోవాలి. ఈ గడ్డను ఉత్తగా కట్ చేసి వండితే దురద బాగా వస్తుందండి. దీనినైతే మనము చింతాకులోనైనా ఉడకబెట్టాలి, లేకపోతే చింతాకు లేని వాళ్ళు చింతపండుతోటైనా ఉడకబెట్టుకోవాలి. లేకపోతేనైతే చాలా దురద వస్తుందండి, మనం భరించలేము ఆ దురదను. దీన్ని చింతాకు వేసుకొని మేమైతే ఉడకబెట్టుకున్నాము. ఉడకబెట్టుకొని చిన్న చిన్న పీసెస్ తీ చేసుకున్నాము. పొట్టు తీసేసుకోవాలి, దానిపైన పొట్టు ఉంటుంది, ఉడకబెడితేనే వస్తుంది ఆ పొట్టు. దాన్ని ఉడకబెట్టేసుకొని మేమైతే ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాము. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని దాన్ని ఒక గిన్నె పెట్టేసుకోవాలి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కట్ చేసి అవన్నీ వేంపుకోవాలి. వేంపుకున్నాక కొంచెం ఒక వన్ మినిట్ పడుతుంది అవన్నీ ఫ్రై అయ్యేసరికి. మేమైతే కట్టెల పొయ్యి మీద వండుతున్నామండి. ఉల్లిగడ్డ వేసేసుకోవాలి అందులో. అలానే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై అయ్యే విధంగా కొంచెం సేపు మూత పెట్టుకొని దానిపైన వేంపుకోవాలి. అలా వేంపుకున్నాక కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలబెట్టాలి. కట్టెల పొయ్యి మీద వండితేనైతే చాలా టేస్టీగా ఉంటుంది అండి, కర్రీనైతే బాగుంటుంది. అలాగే కొంచెం ఒక స్పూన్ పసుపు వేసేసుకొని మొత్తం కలబెట్టుకోవాలి. కలబెట్టి ఒక నిమిషం సేపు పడుతుంది. అవన్నీ ఫ్రై అయ్యేంతసేపు కలబెట్టుకున్నాక కొంచెము కరివేపాకు వేసేసుకోండి. కరివేపాకు వేసుకొని కూడా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాక ఆ పీసెస్ని తీసి అందులో వేసేసుకోవాలి. వేసుకొని కలబెట్టుకోవాలి. బాగా గట్టిగా కలబెట్టినామనుకో అవి నుజ్జు నుజ్జు అవుతాయి, ఉడికిన ముక్కలు కాబట్టి కొంచెం నిమ్మలంగా కలబెట్టుకోవాలి. అలా కలబెట్టుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. మంట తక్కువ పెట్టి ఉంచాలండి. అలా ఉంచినాక మనం చింతపండు చారు చేసుకోవాలి. రసం అంతా పిసికేసుకున్నాక ఆ చింతపండు రసంని పక్కన పెట్టేసుకొని ఈ కర్రీలో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసేసుకొని కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాక ఆ ఉప్పు కారం ముక్కలకంతా పట్టేంతసేపు ఒక వన్ మినిట్ సిమ్లో ఉంచేసుకొని నార్మల్గా పెట్టే నిప్పుల మీద ఉడకబెట్టాలి. అలా ఉడకబెట్టుకున్నాక ఈ చింతపండు రసంని తీసేసి అందులో పోసుకోవాలి. అందులో పోసుకున్నాక ఒక రెండు నిమిషాలు మరగనివ్వాలండి. ఇలా మరగనిచ్చినాక చాలా బాగుంటుంది. మనమైతే ఇలా వండితే చిన్న పుల్లగంద గడ్డ పులుసు ఇది తింటే చాలా మంచిదండి, హెల్త్కి కూడా బాగుంటుంది. ఫిష్ ఫ్రై లెక్క, ఫిష్ పులుసు లెక్క ఉంటుంది మనం ఇలా వండుకుంటే. దీన్ని ఫ్రై కూడా చేస్తారు, టమాటా వేసి కూడా వండుకోవచ్చండి. అలా వండినా చాలా బాగుంటుంది. లాస్ట్కు కొంచెము కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుంటే రెడీ అయిపోతుంది. మీరైతే చూడండి.